నాయకులందరూ కూడా చాలా సవివరంగా మీకు తెలియజేశారు. మళ్ళీ అదే రిపీట్గా మేము కూడా చెప్తే అన్నారు అది మోతాదు ఎక్కువ అవుతుందేమో అని అనుకుంటున్నాను నేను. కాబట్టి మేము దీనికి సంబంధించి మా నాలెడ్జ్లో ఉన్న కొన్ని విషయాలు మీకు మీతో పంచుకుంటాను ఈరోజు నేను. ఈ ఈ నియోజకవర్గానికి నేను ఒకరోజు వచ్చాను, అది నా అదృష్టంగా భావించాను. ఆ రోజు ఏ రోజు అంటే జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు నాడు మీ నియోజకవర్గానికి వచ్చి స్కూల్లో విద్యార్థులకు ట్యాబులు పంచిన రోజు నేను ఈ నియోజకవర్గానికి అన్నగారి ఆధ్వర్యంలో ఈ ఆ కార్యక్రమం జరిగిన రోజు జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డేకి నేను తిరుపతి వెళ్ళి తిరుపతి ప్రసాదం తీసుకొచ్చి ఇదే నియోజకవర్గంలో ఆయన చేతిలో పెట్టి మేమందరం కూడా ఆయన అందరం కలిసి ఈ నియోజకవర్గంలో కార్యక్రమంలో నేను పాల్గొన్నందుకు నేను నిజంగా చాలా చాలా సంతోషపడ్డాను. ఆయన బర్త్డే కదా కలవగలవా లేదా, నేను ప్రతి బర్త్డే కలిసి అలవాటు ఉంది నాకు. ఆ రోజు ఆ రకంగా అన్న ఈరోజు అక్కడ కలవడం జరిగింది. అది కాకుండా అన్నగారిని మీరు పంతొమ్మిదిలో ఎమ్మెల్యేగా చేసి జగన్మోహన్ రెడ్డి గారు ఆశీర్వదించి మంత్రి పదవి ఇస్తే నేను నిజంగా చాలా గర్వంగా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యే సందర్భం కూడా చెప్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు విద్యా వ్యవస్థలో సమూలమైన మార్పులు తీసుకొచ్చిన సందర్భంలో కూడా చిన్న ఎల్కేజీ నుంచి ప్రతి ఒక్కరు డబ్బున్న వాళ్ళు రెసిడెన్షియల్ చదువుకున్నా, డబ్బు లేని వాళ్ళు గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నా డిఫరెన్స్ ఉండకూడదు, విద్యలో వైద్యంలో ఎక్కడ డిఫరెన్స్ రాకూడదు పేదోళ్ళకి పెద్దోళ్ళకి అనే ఒక ఉద్దేశంతో ఆయన ఎల్కేజీ నుంచి కావచ్చు అన్ని యూనిఫామ్స్ కానీ నాడు నేడు తీసుకొచ్చి అంత సమూలంగా మార్పులు చేసి ఇంగ్లీష్ మీడియం కూడా తీసుకొచ్చి మీకు ఏదైతే నారాయణ చైతన్య కాలేజీలో లక్షలు పోసి చదివిస్తారో అదే చదువు అంతకంటే మెరుగైన ఉపాధ్యాయులతో ప్రభుత్వ పాఠశాలలో చదివించి వాళ్ళందరినీ కూడా సమానంగా ఈ సమాజ ఆంధ్రప్రదేశ్లో ఉండే విద్యార్థులందరూ సమానంగా ఎదగాలనే ఆలోచన ఆయన తీసుకొచ్చిన మార్పులో అన్నగారు కూడా ఆయన ఆయన డిపార్ట్మెంట్ నుంచి మేమైతే చాలా నా ఫ్రెండ్స్ చాలా మంది చెప్పారు నాకు, నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యా. జగన్మోహన్ రెడ్డి గారు ఇదంతా ఇక్కడ చదువుకుని అయిపోయిన తర్వాత ఉన్నత విద్యల కోసం ప్రపంచ దేశాల్లో ఏ దేశంలో అయినా సరే టాప్ వంద యూనివర్సిటీస్లో సీట్ తెచ్చుకోగలిగితే వాళ్ళందరికీ పూర్తిగా ఫీజులు యాభై లక్షలైనా నలభై సీట్లు వచ్చినా రాకపోయినా, నాకు సీట్లు వచ్చినా రాకపోయినా మేము జగన్మోహన్ రెడ్డి గారి కోసమే రెండు వేల పంతొమ్మిది పది నుంచి ఆయన కోసమే పనిచేస్తా ఉన్నాం. ఆయనతోనే మా జర్నీ సాగుతా ఉంది. అవకాశాలు రావచ్చు, రాకపోవచ్చు, ఈ రోజు కాకపోతే రేపైనా అవకాశాలు వస్తాయి దానికి నిజంగా ఉదాహరణ నేను కూడా ప్రకాశం జిల్లాలో ఎంతమంది ఉన్నా కూడా నా ఒక్కడికే ఎమ్మెల్సీ అవకాశం వచ్చింది లాస్ట్ ఐదు సంవత్సరాల్లో. కానీ నేను దాన్ని దుర్వినియోగం చేసుకోదలుచుకోలేదు, ఎందుకంటే కోవిడ్ వల్ల కొంచెం లేటుగా వచ్చింది. దానివల్ల రెండున్నర సంవత్సరం ఆ గవర్నమెంట్లో పనిచేయగలిగాం. ఆ రోజు ఎంతో మందికి నిజంగా సందర్భంగా చెప్పాలి, మా క్లాస్మేట్ లాయర్ ఒక అబ్బాయి ఉంటే అబ్బాయి లివర్ పూర్తిగా పాడైపోయిన పరిస్థితులు ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకెళ్ళి అన్న మా క్లాస్మేట్ ఆయన పేద లాయర్ అన్న అని చెప్పని చెప్తే ముప్పై ఐదు లక్షల రూపాయలు చెక్ రాసిచ్చి నెల లోపలే ఆయన లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేసి.
అదే మా ఫ్రెండ్, మా క్లాస్మేట్ నా తిరుపతి నా లెటర్ తీసుకొని మరి తిరుపతి దర్శనానికి కూడా పోయింది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు హృదయం ఎలాంటిదంటే అది ఎంత ఖర్చు అయిద్దా ఏంటనేది కాదు, ఒక మనిషి ప్రాణం కాపాడినా చాలు అనే ఒక పెద్ద అలాంటి మనస్తత్వం రాజశేఖర రెడ్డి గారికి ఉండేది. దానికి నాలుగు రెట్లు అలాంటి మనస్తత్వం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. మేము అన్నీ చూసాం కాబట్టి పదవులు శాశ్వతంగా వస్తా ఉంటాయి పోతా ఉంటాయి అని చెప్పి ఆయనతోనే జర్నీ చేయాలని ఆలోచనకు వచ్చాం. అదేవిధంగా మనకి పదకొండు వచ్చిందని ఎగతాళి చేస్తా అసెంబ్లీలో వాళ్ళ ఇష్టం వచ్చినట్టు నోటికి వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు నిందిస్తూ ఉంటే మా రక్తం ఉడికిపోయేది. మేము అడిగితే నేను నేనైతే ఒకే ఒక మొన్న ఒక రోజు మీ రెండు జిల్లాల మంత్రులు, గుంటూరు ఉమ్మడి జిల్లా, కృష్ణా ఉమ్మడి జిల్లా మంత్రులు ఇద్దరు, మీరు కూడా ప్రతి గ్రామంలో ఈసారి వీటిని నిలదీయండి. ఎందుకంటే వాళ్ళు మాట్లాడే మాటల నుంచి మాకు వచ్చిన ఈ మాటలే మా అసెంబ్లీలో మాట్లాడే కూడా మేము నుంచి కొన్ని వేల మందిని అందరినీ వేరే దేశాలకు పంపించి ఈరోజు వాళ్ళు అక్కడ చదువు చెప్పించి ఎంఎస్లు కానీ అన్ని ఈరోజు వాళ్ళు లక్షలు లక్షలు ప్యాకేజీలు, కోట్ల రూపాయల ప్యాకేజీ ఉద్యోగాలు చేసుకోవడానికి అవకాశం వచ్చింది అంటే అది అన్నగారి పోర్ట్ఫోలియోలో అన్నగారి చేతుల మీదుగా ఆయనకి మీరు గెలిపించి ఎమ్మెల్యేగా చేస్తే జగన్ మంత్రి ఇస్తే ఆ మంత్రి ద్వారా ఎంతో మంది పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థులు ఇతర వేరే దేశాలకు వెళ్ళి చదువుకునే అదృష్టం ఆయన చేతుల మీద కలిగినందుకు నిజంగా నేనైతే నాకు ఊరు రాగానే అయ్యే గుర్తొచ్చింది. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే మనం ఓటు ద్వారా ఎమ్మెల్యే చేసే ఒక అవకాశం ఇస్తే ఒక మంచి మనిషి.